మీటింగ్ స్టార్ట్ చేసి మాషాల్లా మీ మీరు పనులు చేసుకుంటా ఉంటే కూడా మీరు మీటింగ్లో పాల్గొనవచ్చు ఇన్షాల్లా, సమస్య ఏం లేదు అల్లాహ్ దయ వల్ల. ఇన్షాల్లా స్టార్ట్ చేస్తాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలుల్ కరీం అమ్మాబాద్. రబ్బి ఇస్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ హలీముల్ హకీం. అల్హమ్దులిల్లాహ్, సకల ప్రశంసలు సకల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సర్వోన్నతుడు, ఆయన లాంటి వాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క గొప్పతనము, ఆయన యొక్క ఔన్నత్యం కొనియాడినట్టయితే ప్రపంచంలో ఉన్నటువంటి చెట్లన్నీ అరిగిపోతాయి, సప్త సముద్రంలో ఉన్నటువంటి నీరంతా ఇంకిపోతుంది తప్ప ఆయన యొక్క గొప్పతనం తరగదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్తుతి స్తోత్రాలకు స్వతహాగా అర్హుడు. అల్హమ్దులిల్లాహ్ సోదరులారా, ఈరోజు అల్లాహ్ కారుణ్యం వల్ల, అల్లాహ్ దయ వల్ల ఈరోజు ఇస్లాం యొక్క అవగాహన, ఇస్లాం యొక్క అవగాహన, ఇస్లాం యొక్క షరియత్ అంటే ఏమి, ఈ షరియత్ అనేటువంటిది మనిషికి చాలా అవసరం అన్నమాట. మనిషికి షరియత్ అనేటువంటిది చాలా అవసరము. షరియత్ అంటే ఏమి అన్నటువంటిది విషయము మనం తెలుసుకోవాలి. షరియత్ అంటే మేము ఖురాన్ హదీస్ ప్రకారం షరియత్ ప్రకారమే మేము జీవితం గడుపుతాం, మాకు అన్నీ తెలుసు అని చాలా అపోహల్లో మనోళ్ళు చాలా బాగా ఇదిగా ఉంటారన్నమాట. కానీ షరియత్ ప్రకారం నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క మార్గంలో ఏ విధానమైతే ఉందో దాన్ని అమలు చేసుకొని దానిపైన జీవితం గడిపేటువంటి వ్యక్తే షరియత్ ప్రకారం నడిచేటువంటి వ్యక్తి అని అంటారు. కానీ షరియత్ అనగా అల్హమ్దులిల్లాహ్ అల్లా యొక్క అల్లాహ్ తన దాసుల కొరకు తయారు చేసినటువంటి సంవిధానము, అల్లా యొక్క తన దాసుల కోసం కొరకు తయారు చేసినటువంటి సంవిధానం, జీవన సమాధానమే షరియత్ అంటారు. ఎందుకంటే తన దాసుల కొరకు ఈ ప్రపంచాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దాడు, ఆయన ఏ విధంగా చెప్పాడు, ఏ విధంగా ఆచరణ చేయాలి, ఏ విధంగా ఉండాలి, ఆయన యొక్క ఇబాదత్ అల్లా యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అన్నటువంటి ఆయన యొక్క సన్నిధానంలో ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారం ఆ మనం మస్జిద్లోకి వెళ్ళినప్పుడు నమాజ్ ఆయన యొక్క సన్నిధానంలోకి అల్హమ్దుల్లా అక్కడ పోయినప్పుడు ఎంత పవిత్రంగా మనకు కనిపిస్తుందో చూడండి. ఆ యొక్క సంవిధానంలో మనం ఉండే ఆ యొక్క జీవన విధానం అన్నటువంటిది మనము అమలు చేసుకుని ఉంటామే, దానికి జీవన విధానమే సమాధానమే షరియత్. షరియత్ అంటే రెండు రకాలు. షరియత్ అంటే రెండు రెండు రకాలు చెప్పొచ్చు, రెండు భాగాలు. ఎందుకంటే షరియత్ అవగాహన ధర్మశాస్త్రానికి అనుగుణంగా ఉండాలి. ఏది ఏం చేసినా షరియత్ ప్రకారమే జీవితం గడపాలి. కానీ షరియత్ అంటే ఏమి, షరియత్కు వ్యతిరేకమైన పనులంటే ఏమి అన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. షరియత్ ఏదైతే ఆదం అలైహిస్సలాం నుండి చిట్ట చివరి అంతిమ ఋషి జగద్గురు ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రపంచంలోకి ప్రభజింపచేసినటువంటి ప్రవక్తలు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ఈ ప్రపంచంలోకి ప్రవచింపజేసినప్పటికీ ఏ జీవన విధానం అయితే ఈ ప్రపంచంలోకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ యొక్క ప్రవక్తల పైన పంపించినటువంటి షరియత్ ఏదైతే ఉందో ఆ షరియత్ ప్రకారం జీవితం గడిపిన వ్యక్తి ఒక ముస్లిం. షరియత్ ప్రకారం అమలు చేసుకోవాలి. షరియత్ అవగాహన లేనిది, షరియత్ అంటే ఖురాన్ హదీస్ ఏ విధంగా మనకు మనకు తెలియదు, తెలుసుకోవాలి కూడా. ఏదైతే షరియత్ నమాజ్ ఏ విధంగా చేయాలి, ఉపవాసాలు ఎలా పాటించాలి, మన జీవన విధానం ఈ ప్రపంచ పరంగా ఏ విధంగా జీవన విధానం మనం గడపాలి, దీనికి సమాధానమే అల్లా యొక్క సంవిధానంలో మనకు దొరుకుతుంది. ఆయన యొక్క సంవిధానంలో మనం జీవితం ఎప్పుడైతే గడుపుతామో ఆ షరియత్ ప్రకారము గడిపినట్టు, ఏదైతే ఖురాన్ హదీసుల ప్రకారం మనం జీవితం గడుపుతామో ఆ విధంగానే మనం జీవితం గడపాలి. అది షరియత్. షరియత్ అల్లా సుబ్హానహు వతఆలా ఏదైతే ఇచ్చాడో అది చేయాలి, అంతే. అది ఆజ్ఞ. నువ్వు చెయ్యి చేయకపో, ఈ ప్రపంచంలో నువ్వు చేయకపోయినా అల్లా దగ్గర నువ్వు జవాబు చెప్పుకుంటావు. ఎవరైతే అల్లా యొక్క సంవిధానంలో అల్లా యొక్క షరియత్ ప్రకారం జీవన విధాన శైలి మానవుని యొక్క జీవన విధానం, ఈ మానవుని యొక్క జీవన విధానం షరియత్ ప్రకారం జీవితం గడపపోయినా గడిపినా ఈ ప్రపంచంలో నిన్ను ఎవడు అడిగేవాడు ఉన్నాడు. కానీ అల్లా సుబ్హానహు వతఆలా దగ్గర ఖచ్చితంగా నిన్ను ప్రశ్నింపజేయడం జరుగుతుంది. అయితే షరియత్ అవగాహన కొన్ని లక్షణాలు అయితే మనం ఈ విధంగా తెలుసుకుందాం. వ్యతిరేకమైన పనులు, షరియత్తుకు వ్యతిరేకమైన పనులు ఏదైతే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞ ప్రకారం జరిగిన జరిగి ఉన్నాయి, ఏదైతే జరిగి ఉన్నటువంటి ఎవరైతే పాటించారో షరియత్తుకు వ్యతిరేకమైన పనులు చేసిన దాంతో సమానం. ఎవరైతే బిదాత్ ఉండాలి, షిర్కు ఉంది, ఆ ఇవన్నీ చేస్తున్నారు, బాబాలు, దర్గాలు, పీర్లు, గైర్లు, ఆ ఇవన్నీ షరియత్తుకు వ్యతిరేకమైన పని. ఎందుకు ఈ ప్రపంచం అల్లకల్లోలం అయిపోతా ఉంది? ఎందుకు మనుషులలో కలాలు రేకెత్తిస్తున్నాడు? శైతాన్ యొక్క బాగా మానవుడు దగ్గర అయిపోయినాడు, షరియత్తుకు దగ్గర లేడు. షరియత్తుకు దూరం అయిపోయినప్పుడు అవగాహన లేని ధర్మశాస్త్రం అనగా అవగాహన లేకపోవడం వల్లనే కదా ఇవన్నీ. ఆ ఇప్పుడు మనం చూసాము. ఈ ప్రపంచ పరంగా మనం ఆలోచిస్తే ఎన్నో ఘోరమైనటువంటి పనులు, ఎన్నో విచిత్రమైనటువంటి పనులు మన కళ్ళ ముందర చూసి ఊరుకోవలసిందే. ఎంతో ఘోరమైన కఠోరమైనటువంటి మరణాలు మనం చూస్తున్నాం. ఇలాంటి వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే షరియత్ ప్రకారం లేదు కాబట్టే ఇదంతా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క దాంట్లోనూ కలుషితమైనటువంటిది, ప్రతి ఒక్కటి మనుషులు తన లాభం కోసం తన స్వలాభం కోసమే ఆలోచించేటువంటి వ్యక్తులు అయిపోయి ఈరోజు షరీతుకు దూరం అయిపోయి ఉన్నారు. ఇవన్నీ కూడా షరీతు అనేక విధాలుగా ఏదైనా చెప్పుకోవచ్చు, మనం చెప్పుకుని పోతే చాలా ఉండదు షరియత్ ప్రకారం. కానీ మన బిడ్డల విషయంలో షరియత్ ప్రకారం ఆలోచిస్తున్నామా లేదా, మనం తల్లిదండ్రుల గురించి, మన బంధువుల గురించి, అన్నదమ్ముల గురించి ప్రతి ఒక్కటి ధర్మశాస్త్రం ప్రకారం ఏ విధంగా నడుచుకుంటున్నాం లేదా, మన స్వార్థాలు ఏమి, మనం ఎవరిని ఆరాధిస్తున్నాం, ఎవరిని ఆరాధించడం లేదు. చూడండి, మనం ఆలోచిస్తే హిందువులు క్రైస్తవులు అందరూ దేవుడు ఒక్కడేనని చెప్తాడు, అంత దేవుడు ఒక్కడేనని చెప్పేసి షరీయత్కు వ్యతిరేకమైనటువంటి చూడండి, ఒక్కసారి ఒక ఆవును తీసుకొని ఆ ఆవు దగ్గరకి పూజలు పునస్కారాలు చేసి పాపం అది కూడా చనిపోతుంది. కొద్ది కాలం తర్వాత అది చనిపోయింది. దాని తర్వాత ఈ ప్రపంచం ఏమన్నా ఆవు, ఏమన్నా చెట్లు గుట్టలు ఇవన్నీ పాములు ఇవన్నీ కూడా ఏమన్నా ఈ ప్రపంచాన్ని తీర్చిదిద్దాయా? ఏమి తీర్చిదిద్దలేదు, ఏమీ లేదు దాని దగ్గర. అయినా అజ్ఞాత కాలంలో మన వాళ్ళు షరీయత్కు దూరం అయిపోయి మూఢనమ్మక విశ్వాసాల వైపున ఉన్నారు. అంతే కదా సోదరులారా. అల్హమ్దులిల్లా షరీయతు రెండు రకాలు ఉందా. అల్హమ్దులిల్లా ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ షరీయత్ రెండు భాగాలు, అవి విశ్వాసాలు, ఆచరణలు. విశ్వాసాలు అంటే ఏమి, ఏ విధంగా విశ్వాసం పెట్టాలి, ఎవరిపైన విశ్వాసం పెట్టాలి. చూడండి, ఫస్ట్ విశ్వాసంలో ఆరు భాగాలు ఉన్నాయి. మాషల్లా, విశ్వాసాలు ఆరు భాగాలు. అల్లాహ్ విశ్వాసం ఎవరి పైన పెట్టాలి? అల్లాహ్ పైన పెట్టాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ప్రపంచాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దాడు చూడండి. అల్లాహ్ పైన విశ్వాసం కాకుండా ఏదేటువంటి ఇతరేతర దైవాల పైన విశ్వాసం ఉంచి మనము దానిలో పూజించుకుంటూ ఆరాధన చేసుకుంటూ కానీ అల్లాహకు దూరం అయిపోయాడు. అల్లాహను ఆరాధించాలి. విశ్వాసములో భాగం ఒక భాగం అల్లాహను విశ్వసించాలి, దైవదూతలను విశ్వసించాలి. ఈ ప్రపంచంలోకి దైవదూతలను వచ్చారు, దైవదూతలు ఉన్నారు, ఆ దైవ గ్రంథాలు కూడా ఈ ప్రపంచంలోకి వచ్చాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు. అంతిమ దినం ప్రళయ దినాన్ని నమ్మాలి. విశ్వాసం, ఇది విశ్వాసంలో ఉండాలి. మన విధిరాత, మనకు దేవుడు ఏదైతే విధిరాత ఇచ్చాడో ఆ విధిరాత ప్రకారం జీవితం గడపాలి. చూడండి, ఆరు విషయాలు విశ్వాసంలో అల్లాను విశ్వసించాలి. ఇది అర్థమైందా? విశ్వాసంలో మన భాగం అల్లాను విశ్వసించాలి, దైవదూతలు దైవదూతలను నమ్మాలి, ఆ దైవ గ్రంథాలను జబూర్, గ్రంథము, ఖురాన్ గ్రంథము, ఈ ప్రపంచంలోకి తౌరాత్, ఇంజిల్, జుబుర్ ఇవి గ్రంథాలు కూడా వచ్చాయి కదా, అవన్నీ కూడా మన విశ్వాసమే భాగమే అల్హమ్దులిల్లా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చారు కదా, ఆయన విశ్వ కారుణ్యమూర్తి కదా, ఈ ప్రపంచానికి వచ్చాడు కదా. అంతిమ దినం ప్రళయ దినం వస్తుందని నమ్మాలి, ఆ విధిరాతను నమ్మాలి. ఇవి ఆరు సూత్రాలు ఖచ్చితంగా విశ్వసించాలి. ఇది ఇది విశ్వాసంలో భాగము. ఈ విశ్వాసాలు నమ్ముకోవాలి. ఆచరణలు, ఆచరణలో వచ్చి ఆరాధనలు. ఆచరణ అంటే ఖచ్చితంగా అల్లా ఇచ్చేసినటువంటి హుకుకుల్, హుకుకుల్ ఇబాదత్. హుకుకుల్ అంటే ఏమి? ఆరాధనలు, నమాజ్, హజ్, అల్లా ప్రశంస, అల్లా యొక్క ప్రశంసించడం, అల్లా యొక్క హుకుకుల్ యొక్క హక్కులు ఇవి, హుకుకుల్ యొక్క హక్కులు. ఆచరణలు ఏమి? వ్యవహారాలు. వ్యవహారాలు అంటే జకాతు, సద్కా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా హుకుకుల్ ఇబాదత్ కింద అల్లా యొక్క దాసుల కింద వస్తాయి అన్నటువంటి విషయం మనకు తెలుస్తుంది. అయితే అల్హమ్దులిల్లా అల్లా యొక్క మరియు ఆయన ప్రవక్తలను చెప్పిన విధంగా చేయాలి. ఏదైతే మన విశ్వాసములో భాగం ఉంటాయో ఆ విశ్వాసముల భాగము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు. ఆ విధంగా ఏదైతే షరియత్ ప్రకారం మనం జీవితం గడపాలి. ఆ షరియత్ ప్రకారం జీవితం గడపకపోతే అలా ఏదైతే ప్రవక్త గారు చెప్పిందే చేయాలి. ఈ ప్రపంచంలో ఎవరు చెప్పింది చేయాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పిన మాట వినాల్సిన అవసరం లేదు. ఏదైతే ఖురాన్ మరియు హదీస్ ఉన్నాయో ఆ హదీస్ ప్రకారం జీవితం గడపాలి. ఖురాన్ మరియు హదీసులు గ్రంథానికి ఆ ఆరాధనలకు ఏదైతే ఆరాధనలు వేరేగా చేస్తున్నారో అలాంటివి అల్లా దగ్గర స్వీకరించబడవు. అలాంటి పనులు చేయకూడదు. షరియతులకు షరియతుకి వ్యతిరేకమైన పని. కాబట్టి ఈ షరియతులో భాగము నేను ఏదైతే పోస్టర్ వేశానో అల్హమ్దులిల్లా ఆ పోస్టర్ ఖచ్చితంగా దాంట్లోనే షరియత్ గురించి రాసి పెట్టిండాను. మీరు ఇంకా కూడా బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే ఇన్షాల్లా దానికి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అల్హమ్దులిల్లా మళ్ళీ నాకు కాల్లో కూడా మెసేజ్లో కూడా చేయొచ్చు ఇన్షాల్లా. కాబట్టి షరియత్ అన్నటువంటిది మనకు ఆరు రెండు భాగాలుగా ఉంటాయి. ఆ విశ్వాసాలు, విశ్వాసాలలో వచ్చి ఆరు భాగాలు ఉంటాయి. ఆరు భాగాలలో అల్లాను, అల్లా, దైవదూతలను, దైవ గ్రంథాలను, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అంతిమ దినము, విధిరాతను ఖచ్చితంగా నమ్మాలి. అయితే ఆచరణ, ఆరాధనలో నమాజు, హజ్జు, అల్లాహను ప్రశంసించడం. కానీ అది హుకుకుల్, అది వ్యవహారాలలో కానీ కావచ్చు, ఆ ఆచరణలలో జకాతు, సద్కా ఏదైతే ఉందో హుకుకుల్ ఇబాదత్, దాసుల యొక్క హక్కులు, అల్లా యొక్క హక్కులు అన్నటువంటి విషయం మనకు బాగా క్లియర్ కట్గా మనకు తెలిసింది. ఇది మన యొక్క హక్కు. ఇది షరియత్ ప్రకారము మనం తెలుసుకోవాల్సిన పని ఇది అన్నమాట. అల్హమ్దులిల్లా ఈరోజు ఇది మళ్ళీ కూడా మీకు అందరికీ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది ఇన్షాల్లా. ఖచ్చితంగా షరియత్ ప్రకారం జీవితం గడిపే భాగ్యాన్ని అల్లా మనకందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. అల్లా సుబ్హానహు వతఆలా శైతాన్ యొక్క కీడు నుంచి దూరం చేయగాక. అల్లా యొక్క కారుణ్య కటాక్షాలు మనందరిపైన ఉండుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మన యొక్క ప్రయాణాలను సులభతరం చేయగాక. అల్లా సుబ్హానహు వతఆలా మన యొక్క పనులు, మన యొక్క ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే మనం నివసిస్తున్నామో ఆ యొక్క ప్రాంతంలో మనకు అన్ని విధాలు అల్లా సహాయం చేకూర్చుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మన కష్టాలను దూరం చేయగాక. ఎవరైతే శైతానికి గురి ఉండారో వారికి అందరికీ అల్లా శిఫా ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండుగాక. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆచరణ చేసే భాగ్యాన్ని, ఆయన చే చెప్పిన విధానాన్ని నేర్చుకొని ఆచరణ చేసే భాగ్యాన్ని మనకందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. జజాకల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.